ఇక్కడ జోరు జోరుగా వర్షం కురుస్తుంది. వర్షం ఎలా పడుతుందని ఒకసారి వీడియో చేద్దామని వీడియో తీశాను. కానీ ఇక్కడ అందరూ నన్నే చూస్తున్నారు. ఏదోలాగా ఉంది నాకు వీడియో తీయాలంటేనే. కానీ ఎలాగోలాగా ధైర్యం చేసి వీడియో తీస్తున్నాను. నేను బ్యాక్ సైడ్కి వచ్చాను, ఫ్రంట్ సైడ్ వాళ్ళు ఉన్నారనమాట. అందుకే నేను ఫ్రంట్ సైడ్కి వెళ్ళలేదు, బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాను. చూసారా, ఇదంతా తడి తడిగా ఉంది. వర్షం చినుకులు పడుతున్నట్టు సింబాలిక్గా ఉన్నాయి చూసారా. నెక్స్ట్ ఏంటంటే నేను అటువైపు కెమెరా తీసుకొని వెళ్తాను, కానీ ఫేస్ చూపించను మామూలుగా. ఇప్పటికే చాలా మంది బిల్డింగ్స్ వాళ్ళు పైన నుంచి చూస్తున్నారు. నాకు ఇక్కడ ఏదోలా ఉంది. ఎప్పుడు నాకు ఇలాంటివి అలవాటే లేదే లేదు. చాలా గట్టిగా వర్షం వస్తుంది. సౌండ్ విన్నారా? ఉరుములు. నేను ఈరోజే బట్టలు ఉతికాను, ఎందుకు ఉతికానని నేను బాధపడుతున్నాను. మా పని వాళ్ళు వచ్చేసారు. అక్కడ ఒక పని అతను, ఇక్కడ ఒక పని అతను చూస్తున్నారు అనమాట. నేను వీడియో చేస్తున్నాను అని చెప్పి రాజు చూస్తున్నారు. అయితే వర్షం వస్తుంది, నేను అటువైపు కెమెరా నుంచి తీసి చూపిస్తాను, ఓకేనా గైస్? అదిగో వర్షం, నెమ్మదిగా తీద్దాం. షాప్ వాళ్ళందరూ చూస్తున్నారు. జూమింగ్ పెడుతున్నాను. ఆ బిల్డింగ్ వాళ్ళు, ఈ బిల్డింగ్ వాళ్ళు అందరూ చూస్తున్నారు. కిటికీల నుంచి నాకు బాగా కనబడుతున్నారు. నేను సరిగ్గా తీయట్లేదు. మళ్ళీ జూమ్ అవుట్ చేసేస్తున్నాను. లోపలికి వెళ్దాం ఒకసారి, లోపల నుంచి తీద్దాం. ఈరోజు లోడింగ్ వచ్చిందనమాట. నేను బయటకు వెళ్ళక నేను జూమింగ్ చేసేస్తాను, వాచ్ చేసాను గైస్. అదిగోండి రెయిన్ ఎంత పడుతుంది అనమాట. బయటకు వెళ్ళే ఆప్షన్ ఉండదు ఇక్కడ, ఓన్లీ ఎంట్రీ మాత్రమే. నేను అటు సైడ్ వెళ్ళి తీస్తాను వీడియో, ఒక్క నిమిషం.
చూసారా, నేను వీడియో తీసాను. నాకు భయం భయంగా అనిపించింది. లోపల అటువైపు వెళ్ళను, ఇటువైపు అనమాట. వీడియో తీసాను, చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు నేను అప్లోడ్ చేసిన తర్వాత మీరు వాచ్ చేయండి, కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? అప్పుడు కూడా మీరు మిస్ చేయొద్దు నా వీడియోని, ఓకేనా? ప్లీజ్ నా ఛానల్ని ఆదరించండి, అందరిలాగే నన్ను కూడా ఆదరించండి, నా ఛానల్ని కూడా. ఇలాగా మా పనాతను ఏం చేస్తున్నారో చూద్దాం. ఇతని పేరు సన్యాసి అనమాట. బాగా కష్టపడతాడు. ఇతని గురించి ఒక రోజు వీడియో తీద్దాం, ఇప్పుడు తీసే టైం లేదు, చాలా ఎక్కువ అయిపోయింది టైము. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నా ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు.
ఎవరు మీ ఆయన?
కాదు, మా ఆయన కాదు. హాయ్ చెప్పమని చెప్పట్లేదు, దీనికి తెలీదు అలాంటివి ఇలాంటివి ఏంటి అనేది. నాకే తెలీదు ఇందులో దూరాను కానీ, ఎలాగో దూరాను కదా ఇంక వెనక్కి ఎందుకు రావడం అని చెప్పేసి నేను ఇంకా బ్యాక్ సైడ్ స్టెప్ తీసుకోవట్లేదు, ఇంకా కంటిన్యూ చేసేస్తున్నాను వ్లాగ్స్ని. బాయ్ బాయ్ సన్యాసి, నేను వెళ్ళిపోతున్నాను. ఇక్కడ ఉంటండి. Okay bye, bye bye.